హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. సో ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ అండ్ మీరు కావాలనుకున్న న్యూస్ నేను తీసుకొచ్చాను. యాక్చువల్గా అందరూ మా ఇంట్లో ఇప్పుడు ఎప్పటికప్పుడు స్టేటస్ చెక్ చేసుకు ఉంటున్నారు కదా ఇందిరమ్మ ఇండ్ల గురించి. అయితే అందులో మొబైల్ నెంబరు సర్వే చేసిన వాళ్ళ mobile number at the same time చేసిన వాళ్ళ నేము రెండు కనిపించట్లేదని కంగారు పడుతున్నారు. ఎందుకు కంగారు పడుతున్నారు చెప్పండి? ఆ లిస్ట్లో నుంచి మీ పేరైతే ఎగిరిపోలే కదా. మీ పేరు పోతే టెన్షన్ పడాలి, మీ పేరేం అందులో నుంచి లిస్ట్లో నుంచి రిమూవ్ చేయలే కదా. సో వాళ్ళు పెట్టిన యాపే అన్నీ ప్రాపర్గా పెట్టలేదు. ఒకరోజు ఒక ఆప్షన్ వస్తే ఇంకొక రోజు ఇంకొక ఆప్షన్ రాదు. సో దానికి కూడా టెన్షన్ తీసుకొని ఎందుకు పోయిందో ఎందుకు పోయిందో ఓన్లీ జీహెచ్ఎంసీ వాళ్ళదే పోయింది, విలేజెస్లో వాళ్ళది పోలేదు, ఇంకో ఏరియా వాళ్ళది పోలేదంటే యాపే ప్రాపర్గా లేదు, వెబ్సైట్ సర్వర్ బిజీ ఇదంతా కాదు. సో వాళ్ళు డిజైన్ దా చేసిన దాంట్లోనే ఏదో లోపం ఉంది, అందుకే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా మిస్ అవుతున్నాయి అంతే తప్ప మీ నేమ్ ఏం లిస్ట్లోంచి తీసేయలేదు. వాళ్ళు అనౌన్స్ చేస్తారు కదా, సో నేమ్ తీసేసిన వాళ్ళ దగ్గర సర్వర్ నే సర్వే చేసిన వాళ్ళ నేమ్ ఉండదు, మొబైల్ నెంబర్ ఉండదు అని చెప్పారు ఎవరైనా? లేదు కదా. ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఏ న్యూస్ వచ్చినా తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల కోసం వాళ్ళు కేంద్రానికి అంటే నిధులు కావాలని చెప్పేసి లిస్ట్ని రెడీ చేశారు. మొత్తం ముప్పై లక్షల అప్లికేషన్స్ వచ్చాయి గ్రామీణ ప్రాంతాల నుంచి. అందులో ఇరవై మూడు లక్షల మందిని వాళ్ళు ఫైనల్ లిస్ట్ చేశారనమాట. చేసి దానికోసం నిధులు అడగడానికి లిస్ట్ పైకి పంపిస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమన్నది, ఆహా మీరు ఇలా నార్మల్గా చేసిన, అంటే నార్మల్గా అంటే ఇప్పుడు పంచాయత్ సెక్రటరీలో జాబ్ చేసే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ డ్యూటీ అదే కదా. సో వాళ్ళని తీసుకెళ్ళి ఇంటింటికి తిరిగి అవునా కాదా అని అప్లికేషన్స్లోని కన్ఫర్మ్ చేసుకొని చేశారనమాట. సో అది కాదు, మాకు విత్ ప్రూఫ్ తోటి ఎవరెవరికి వెహికల్స్ ఉన్నాయి, టూ వీలర్స్ ఉన్నాయి, at the same time bank account details ఎంత, వాళ్ళ ఇన్కమ్ ఎంత ఉంది, ఇవన్నీ ప్రాపర్గా మీరు సబ్మిట్ చేస్తేనే మేము నిధులు ఇవ్వడానికి ఉంటుంది. మీరు ప్రాపర్గా ఇవ్వకుండా నిధులు ఇవ్వమంటే ఇచ్చే ఛాన్సే లేదు. మీరు కంపల్సరీ త్రూ యాప్ ద్వారా సర్వే చేసి ఇస్తేనే మేము నిధులు ఇస్తాము, లేకుంటే ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా కొంతమంది అయితే ఇల్లు వస్తుంది కదా, ఎల్ వన్లో లిస్ట్ వచ్చింది కదా, మాకు ఇల్లు ఇస్తారేమో అని చెప్పేసి కొంతమంది ఇల్లు కూడా కూలగొట్టుకున్నారంట. వాళ్ళు ఇస్తే కొంచెం మంచిగా కట్టుకుందాం, ఇది పాత ఇల్లు కదా అని చెప్పేసి. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, వాళ్ళు ఇచ్చేది లేదు సచ్చేది లేదు, కానీ ఉన్న నీడ కూడా పోయిందనమాట. సో పరిస్థితి అయితే అలా ఉంది. సో టెన్షన్ తీసుకోకండి, ఇచ్చేది ఉంటే ఎట్లాగో వస్తుంది, రాకపోతే ఎట్లాగో రాదు. అది వాళ్ళ మధ్యనే వార్ జరుగుతుంది ఇప్పుడు, ఒక వారనే చెప్పాలి. వీళ్ళేమో ఇవ్వాలి, ఇంకా ఇప్పటికే వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయింది, ఇంకా నేను సర్వే చేసి ఇచ్చే లోపల నా పదవీ కాలమే అయిపోతుంది. సో మీరు ఈ లిస్ట్నే పరిగణలోకి తీసుకొని మాకు నిధులు మంజూరు చేయాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతుంది. సో వాళ్ళైతే ససేమీరా మేము ఒప్పుకోము, ఒప్పుకోనేదే కుదరదు, మీరు కంపల్సరీ మాకు మళ్ళీ రీసర్వే చేసి త్రూ యాప్ ద్వారా చేసి ఇస్తేనే మేము దానికి నిధులు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు గట్టిగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు వచ్చిన న్యూస్ అయితే ఇది. సో నెంబర్ పోయింది, సర్వర్ నేమ్ వాళ్ళతో మీకు ఏం పని నాకు అర్థం కాదు. ఆ సర్వర్ నేమ్ ఉంటే ఏంటి లేకుంటే ఏంటి, మీ మొబైల్ నెంబర్ అయితే కనిపించకుండా పోలే కదా.
సో త్రూ మీ మొబైల్ నెంబర్ కొడితేనే కదా ఓపెన్ అవుతుంది. అంటే యాప్లో అయితే మీ లిస్ట్లో అయితే మీరు ఉన్నారు కదా. సో ఎందుకు టెన్షన్? ఆ యాపే ప్రాపర్గా డిజైన్ చేయలేదు, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. సో మీరైతే టెన్షన్ తీసుకోవద్దు. ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా చెప్తాను. నేను ఆల్రెడీ దీని గురించి నిన్ననే వీడియో పెట్టాను. నేను ఈ న్యూస్ ఇప్పుడు రాకముందుకు నిన్ననే నేను పెట్టాను. సో నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నాకు తెలిసిన వాళ్ళు అక్కడ వర్క్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను చెప్తున్నాను. సో పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ న్యూస్ వచ్చినా నేను కాకపోయినా ఇంకా వేరే యూట్యూబర్స్ అయినా చెప్తారు కదా. అయినా వ్యూస్ కోసం అయితే ఏం చేయట్లేదండి. అన్ని అబద్ధాలు అయితే ఎవరు చెప్పరు. కొంతమంది వీళ్ళంతా ఫేక్ న్యూస్ వ్యూస్ కోసం అబద్ధం చెప్తున్నారంటే అంత అబద్ధం చెప్పి మనుషుల్ని మోసం చేసి ఏదో చేయాలని అయితే అవసరం లేదు. ఏదో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్తాం, దానివల్ల మాకు కొంచెం యూజ్ ఉంటుందనే తప్ప. అయితే ఇప్పుడు ఇదంతా ఎల్ వన్ వాళ్ళకి వచ్చిన సమస్య అనమాట. సో ఎల్ వన్ వాళ్ళకి జాగున్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలంటే అది కేంద్రం పైన, వా కేంద్రం ఇవ్వలేదనుకో అది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుందని వాళ్ళు పెద్ద టెన్షన్లో ఉన్నారు. సో లిస్ట్ రిలీజ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. వాళ్ళ మధ్య ఏంటి మళ్ళీ సర్వే చేయాలా లేకపోతే వాళ్ళ నిధులు ఇస్తారా, వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మనకి ఏ ఇన్ఫర్మేషన్ అయినా తెలియాల్సి ఉంది. సో లిస్ట్ టూని అయితే ఏం కదిలించట్లేదు. సో అది ఫైనల్ చేసిన లిస్ట్ అలాగే ఉంచారు. సో ఎల్ వన్ది ఏంటి అని తేలిపోయాక రెండు కలిపి రిలీజ్ చేస్తుండొచ్చు. సో ఇప్పటివరకు అయితే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. సో మీకు వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.